జస్టిస్ హేమ కమిటీ రిపోర్ట్ వైరల్గా మారిన తరుణంలో చిత్ర పరిశ్రమలో వేధింపులపై నటి ఐశ్వర్య రాజేష్ స్పందించారు. నటీమణులు ధైర్యంగా ఉండాలని తాజాగా ఓ ఇంగ్లీష్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. తను చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి దాదాపు 12 ఏళ్లు అవుతోందన్నారు. కాలానుగుణంగా ఎన్నో మార్పులు జరిగాయన్నారు. చిత్ర పరిశ్రమలో తాను ఎలాంటి వేధింపులను ఎదుర్కోలేదని చెప్పారు. వేధింపులకు పాల్పడిన దోషులకు సరైన శిక్ష పడాలని కోరారు. చిత్ర పరిశ్రమకు సంబంధించి మహిళలకు తాను ఇచ్చే సలహా ఒక్కటేనని తెలిపారు. ధైర్యంగా ఉండాలని, చొరవ తీసుకోవాలని, ఎవరైనా ప్రయత్నిస్తే వెంటనే స్పందించాలని చెప్పారు. గట్టిగా మీ స్వరాన్ని వినిపించండి అని తెలిపారు. అవుట్డోర్ షూట్స్కు వెళ్లినప్పుడు సరైన వసతుల్లేక మహిళలు ఇబ్బందులు పడుతున్నారని, టాయిలెట్స్ కూడా సరిగా ఉండటం లేదని ఐశ్వర్య రాజేష్ వ్యాఖ్యలు చేశారు. దాదాపు 7 ఏళ్ల పాటు శ్రమించి జస్టిస్ హేమ కమిటీ ఓ నివేదికను సిద్ధం చేసింది. మలయాళ సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వర్కింగ్ కండిషన్లు, రెమ్యూనరేషన్, సాంకేతిక రంగంలో మహిళల భాగస్వామ్యం వంటి అంశాలను అధ్యయనం చేసింది కమిటీ. కాస్టింగ్ కౌచ్ మొదలు వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు పలు సమస్యలను ఫేస్ చేస్తున్నారని కమిటీ తెలిపింది. ఇదే తరహా కమిటీని అన్ని చిత్ర పరిశ్రమల్లోనూ ఏర్పాటు చేయాలని నటీనటులు కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే నటి రోహిణి అధ్యక్షతన కోలీవుడ్లో ఓ కమిటీ ఏర్పాటైంది. వేధింపులు ఎదురయ్యాయని ఎవరైనా తమ వద్దకొస్తే ఆ ఫిర్యాదును సైబర్ పోలీస్ విభాగానికి అందజేస్తామని రోహిణి తెలిపారు. దోషిగా తేలిన వారిని దాదాపు 5 ఏళ్లు కోలీవుడ్లో బ్యాన్ చేస్తామని అన్నారు.